ప్రేమ వలపు పన్నెండవ భాగం. వదిలి వచ్చేబట్టే ఆ చెట్టుమీద చిట్టిరాణి ఉందని నాకు తెలిసింది. ఇంక నువ్వక్కడికి వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నిజంగానే ఆ మామిడి చెట్టు మీద చిట్టిరాణి ఉంటే ఇంతకాలం నన్నెందుకు ఏమీ చెయ్యలేదు? సుస్మిత ఉద్దేశం తెలిసాక కోప్పడకుండా ఉండలేకపోయాడు మదన్. ఆ తోటలోకి వెళ్లకుండా ఉండడం అంటే చాలా కష్టం అయిన విషయానికి మదన్ కి తను చనిపోయి దెయ్యం అయింది రెండు రోజుల కిందటే. అందుకనే ఇంతకాలం నిన్నేం చెయ్యలేదు. సుస్మిత అంది. ఆ చిట్టిరాణి ఉదంతం నీకెలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. నీకేదోలా తెలిసిరావడం మంచిదే అయినా ఇందంతా చాలా అయోమయంగా ఉంది. వనజ అంది మోహంలో అదే ఎక్స్ప్రెషన్ తో. అయితే చిట్టిరాణి చనిపోయి దెయ్యం అయిపోయిందా? వదినా, నేను చిట్టిరాణి గురించి తనకంతా వివరంగా చెప్పేశాను. నా దగ్గర బయటపడలేదు కానీ మామిడితోటలో తనగురించి విపరీతంగా ఆలోచించి ఆలా ఇమాజిన్ చేసుకుని ఉంటుంది. చిరాగ్గా అన్నాడు మదన్. చిట్టిరాణి వారం రోజులపైగా కనిపించడంలేదని విన్నాను. తను చనిపోకపోతే ఏమై ఉంటుంది? భ్రుకుటి ముడేసి అన్నాడు ముకుందం. ఒకవేళ తను చనిపోయినా దెయ్యం అయి మన మామిడి చెట్టుమీద ఉంటుందని మాత్రం నేను అనను. ఎందుకంటే నా దృష్టిలో దయ్యాలు, భూతాలు లేవు. ఇంకా చిరాగ్గానే ఉన్నాడు మదన్. అంత తేలిగ్గా తన గురించి అనేయకురా. పాయింట్. నువ్వెంత వద్దనుకున్నా నిన్ను ప్రాణంలా ప్రేమించిన మనిషి. ముకుందం మళ్ళీ అన్నాడు. ఏమిటి ప్రేమించడం? ఎంత వద్దు వద్దన్నా వెంటపడి వేధించింది. అంతగా ప్రేమించాలనుకుంటే తన వెంట కుక్కలా పడుతున్న ఆ నాగరాజుగాడిని ప్రేమించొచ్చుకదా? వంశీ కోపంగా అన్నాడు. ఇప్పుడది సమస్య కాదు. కానీ ఈ విషయానికి ఏమిటో నాకు బోధపడడం లేదు. సుస్మిత లాంటి తెలివైన పిల్ల కేవలం అలా ఇమాజిన్ చేసుకుందంటే నేను నమ్మలేకపోతున్నాను. వనజ అంది. Thanks aunty. మీరైనా నన్ను నమ్మారు. వనజవైపు కృతజ్ఞతగా చూస్తూ అంది సుస్మిత. నా దృష్టిలో మాత్రం అది కేవలం నీ ఇమాజినేషన్ మాత్రమే. అంతకన్నా ఇంకేం కాదు. స్పష్టంగా అన్నాడు మదన్. ఆల్రైట్. అది కేవలం నా ఇమాజినేషన్ మాత్రమే, నిజం కాదు. సుస్మిత తన కుర్చీలోనుంచి లేచి మదన్ ముందుకు వచ్చింది. కానీ నా తృప్తి కోసం, కేవలం నా తృప్తి కోసం నువ్వు నాకొక మాట ఇవ్వగలవా? మదన్ మొహంలోకి సూటిగా చూస్తూ అడిగింది. నువ్వడగబోయే మాట ఏమిటో నాకు తెలుసు. నేను ఇవ్వలేను. మదన్ కోపంగా అన్నాడు. ఇంతేనా నువ్వు నన్ను ప్రేమించింది? నా గురించి ఒక చిన్న మాట కూడా ఇవ్వలేవా? ఆవేదనగా అడిగింది సుస్మిత. ఇది నేనడుగుతున్నది కేవలం నీ క్షేమం కోసం, నీ కోసం.
తను మొదటిసారిగా నిన్నొకటి అడుగుతూంది. నువ్వు కాదనడం నాకు నచ్చడం లేదు మదన్. వనజ అంది. నేనెప్పుడూ ఇంక ఆ మామిడి తోటలోకి వేళ్ళకూడదు. అంతే కదా నువ్వు నన్ను అడగబోయేది? కుర్చీలోనుంచి లేచి కోపంగా అన్నాడు మదన్. ఇది కేవలం ఆ చిట్టిరాణి సమస్య తీరేవరకు. ఆ తరువాత నిన్ను నేను అక్కడికి వెళ్ళకుండా ఆపను. కోపంగా ఏమీ చెప్పకుండా అక్కడినుండి వెళ్ళిపోయాడు మదన్. ఆ తోటలో టైం స్పెండ్ చెయ్యడం నా తమ్ముడికి చాలా ఇష్టం. వాడు చాలా అప్సెట్ అయిపోయాడు. ముకుందం అన్నాడు. మేం ఎంత పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నామో మీకు తెలియడం లేదు. అసలు జరిగిందంతా పూర్తిగా వింటే మీరిలా మాట్లాడరు. సుస్మిత అంది. అయితే అసలు జరిగిందేమిటో మాకు మొదటినుండి మరోసారి చెప్పు. ముకుందం అడిగాడు ఆసక్తిగా. అప్పుడు సుస్మిత మరోసారి వచ్చి తన కుర్చీలో కూర్చుని అసలు జరిగిందేమిటో చెప్తూ ఉంటే ఆసక్తిగా వినడం ప్రారంభించారు తక్కిన ముగ్గురు. ఇప్పటికీ సుస్మిత నీకు ఫోన్ చేస్తూనే ఉందా? నీతో మాట్లాడుతూనే ఉందా? మాధురి ఇంట్లో సోఫాలో వెనక్కి వాలి రిలాక్స్ అవుతూ అడిగాడు శేషేంద్ర. ఆ డ్రగ్ ఇష్యూ తరువాత తను కొంచెం హర్ట్ అయిన మాట నిజమే. అంతకుముందున్నంతగా లేకపోయినా తను నాతో అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంది. నేనూ ఫోన్ చేస్తూనే ఉన్నాను. అలా చెప్పకపోతే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక అబద్ధం చెప్పింది మాధురి. ఆ డ్రగ్ ఇష్యూ తరువాత తనే అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడింది తప్ప సుస్మిత ఎప్పుడూ మళ్ళీ ఫోన్ చేయలేదు. ఆ వ్యవహారం నువ్వు సరిగ్గా చేసివుంటే అసలు ఈ తలపోటు వచ్చి ఉండేదే కాదు. నువ్వసలు ఏమీ తీసుకోకుండా తనని తీసుకోమంటే ఎలా తీసుకుంటుందనుకున్నావు? కోపంగా అన్నాడు శేషేంద్ర. అసలు ఆ డ్రగ్ ఇష్యూ అలా ఫెయిల్ అయిన తరువాత మాధురి మీద చాలా కోపం వచ్చింది శేషేంద్రకి. బయటకి గెంటేసే వాడే కానీ తను తన వేడి చల్లార్చుకోవడానికి చాలా కన్వీనియంట్గా అందుబాటులో ఉండటమే కాదు అందంగా కూడా ఉంటుంది. అందుకనే వదులుకోలేకపోయాడు. ఆ సంఘటన జరిగి రెండు సంవత్సరాల పైన అవుతూంది. ఇంకా ఇప్పుడూ మనం ఆ విషయానికి గురించి ఆలోచించాలా? మాధురి అంది. జరిగినదానికి విచారపడడం కన్నా చేయాల్సినదేమిటో మనం ఆలోచించుకుంటే మంచిది కదా. ఆ మాత్రం తెలివితేటలు నాకు లేకా? సోఫాలో ముందుకు వంగి కోపంగా అన్నాడు శేషేంద్ర. అది చాలా తెలివైనది. మా ప్లాన్ తెలుసుకునే ఇంట్లోనుంచి ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోయింది. తనకి ఇరవై రెండేళ్లు వచ్చి ఆస్తి మీద హక్కురాగానే మమ్మల్ని ఇంట్లోనుండి గెంటేస్తుందనడంలో సందేహంలేదు. తనకి ఇరవై రెండేళ్లు రావడానికి రెండునెలల సమయం కూడా లేదు. ఏం చెయ్యాలో బాధపడడం లేదు. శేషేంద్ర కావాలనే తనకి ఇరవై రెండేళ్లు వస్తే సరిపోదు. పెళ్లి కూడా చేసుకుంటే తప్ప తన తండ్రి ఆస్తి మీద సుస్మితకి హక్కు రాదని చెప్పలేదు. అలా చెప్పేస్తే కనక సుస్మితని చంపేయడమే తన ఆస్తిమీద తమకి పూర్తి హక్కు రావడానికి దారి అని మాధురికి అర్థం అయిపోతుంది. తనని డ్రగ్ అడిక్ట్ని చెయ్యడానికి ప్రయత్నించడానికే ఎంతో ఆలోచించింది. చంపేస్తామంటే అస్సలు ఊరుకోదు. ఊరుకోకపోవడమే కాదు, తనని రక్షించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది. ఏమిటి మీ ప్లాన్ ఇంతకీ? వద్దనుకున్నా అడక్కుండా ఉండలేకపోయింది మాధురి. వీళ్ళేమి చెయ్యబోతున్నారు ఇంతకీ సుస్మితని? ఇంతకాలం మేము కుక్కల్లా తన ఆస్తికి కాపలా కాసాం. కాస్త ఉన్న ఆస్తిని బోలెడంత చేశాం. అందుకుగాను ఆ ఆస్తిలో కొంచెం వాటా అడుగుదాం అనుకున్నాం. ఆ కొంచెం కూడా మాకివ్వడం ఇష్టంలేక అలా వెళ్ళిపోయింది. తెలివిగా అబద్ధం చెప్పాడు శేషేంద్ర. అసలు మీ అమ్మగారి కోరిక ఏమిటి చెప్పు? నువ్వు అంతో ఇంతో ఆస్తి ఉన్నవాడితో సుఖంగా సెటిల్ అవ్వాలనే కదా. నన్నొక బికారిలా పెళ్లి చేసుకుంటే ఆమె ఆత్మ శాంతిస్తుందా చెప్పు. మిగతా story పదమూడవ భాగంలో. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. సర్వేజనాః సుఖినోభవంతు.